వాళ్ళ భవిష్యత్తును పాడు చేసుకోవడం జరుగుతుంది. దీని మీద మా జగిత్యాల జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ సార్ గారి ఆధ్వర్యంలో మేము ఈ గాంజా మీద కేసులు పకడ్బందీగా వేస్తున్నాము. మెట్పల్లి సబ్ డివిజన్లో మేము ఇబ్రాహీంపట్నము, మల్లాపూరు, మెట్పల్లి, కోరుట్ల మీద సంబంధించిన పోలీస్ స్టేషన్లో ఈ గాంజా కేసుల మీద బాగా వేయడం జరిగింది. అదే క్రమంలో నిన్న ఆరు ఎనిమిది ఇరవై నాలుగు రోజున కోరుట్లలో ఎస్ఐ శ్వేత గారి నమ్మదగిన సమాచారం ప్రకారము చందు ఆలకుంట రాజేష్ అలియా చందు, వయసు పంతొమ్మిది సంవత్సరాలు, కులం వడ్డెర, వృత్తి కూలి పని, గ్రామం జోగినపల్లి, మండలం కోరుట్ల, కూలి పని చేసుకుంటూ జీవిస్తుంటాడు. ఇతను అతనికి వచ్చే డబ్బులు జల్సాలకు సరిపోవడం లేదనే ఉద్దేశంతో ఎక్కువ తొందరగా ఎక్కువ డబ్బులు సంపాదించాలని చెప్పేసి గంజాయి కొనుగోలు చేసి దాని ద్వారా ఇతరులకు అమ్ముకొని ఆలోచనతో కొన్ని రోజులుగా తక్కువ తక్కువ ధర నుంచి గంజాయి కొనుక్కొని యూత్కి తక్కువ ధరకి ఎక్కువ ధరకు అమ్ముకుంటూ ఆ వచ్చిన డబ్బులతో జల్సాలు చేస్తూ ఉన్నాడు. ఆ ప్రకారంగా అతను నమ్మదగిన సమాచారం ప్రకారంగా అతను వెహికల్ మీద గంజా తీసుకుని వస్తున్నాడని చెప్పి మోటార్ అనగా అతను మోటార్ సైకిల్ మీద వస్తున్నాడని తెలిసి అతను పట్టుకోవడం జరిగింది. అతని దగ్గర ఆరు వందల యాభై ఐదు గ్రాముల గంజాయి, ఒక మోటార్ సైకిల్, ఒక మొబైల్ ఫోన్ను స్వాధీనపరచుకొని కేసు చేసి అతని రిమాండ్ పంపించడం జరిగింది.
ఇతను ఫస్ట్ టైమా సార్ ఇంతకుముందు?
ఇంతకు ముందు కూడా కేసులు అంటే అతను ఇదే విధంగా అమ్ముకుంటుంటాడని తెలిసింది. ఫస్ట్ టైం మాకు దొరికింది మాత్రం ఫస్ట్ టైం అనమాట. ఇంతకుముందు మాత్రం అదే అలాగే అది అమ్ముకుని అతను తక్కువ ఎక్కువ తక్కువ ధర కొనుక్కొచ్చుకొని ఎక్కువ ధరకే అమ్ముకొని ఆ డబ్బులతో ఎంజాయ్ చేస్తూ ఉంటాడు.
సార్ ఇది ఎక్కడ దొరికింది సార్? సార్ ఎక్కడ పట్టుకున్నారు? ప్లేస్?
జోగినపల్లి దగ్గర,
జోగినపల్లి.
జోగినపల్లి మండలం.